హాయ్ అండి, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to my channel Sadaf Shifa's world. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నా డైలీ రొటీన్లో ఏమేమి వంటలు ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేసుకుంటాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. టిఫిన్లోకి అయితే మినపదోశ వేసుకుందామని ఒక కప్పు మినుములు అయితే నేనైతే ఇలా నైటే నానబెట్టేసానండి. చూడండి, మేమైతే పొట్టుపప్పే వాడతాము, ఎందుకంటే ఇందులో ఎక్కువ ఫైబర్ ఉంటుంది. అలాగే ఒక కప్పు పప్పుకి నేనైతే హాఫ్ కప్పు బియ్యం అయితే తీసుకున్నానండి. ఇక మార్నింగ్ లేవగానే నేనైతే పప్పునైతే శుభ్రంగా కడిగేసానండి. అలాగే బియ్యాన్ని కూడా నానబెట్టుకున్నాం కదా, బియ్యాన్ని అయితే కడిగేసాను ఇలా శుభ్రంగా. ఇక వీటిని అయితే మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. తీసుకొని ఒక స్పూన్ అయితే కళ్ళుప్పు వేసుకున్నానండి. మిక్సీ పట్టేటప్పుడే ఉప్పు వేసుకుంటే పిండిలో అంతా కలిసిపోతుందండి, తర్వాత అయితే కలవదు, అంతగా టేస్ట్గా ఉండవు. పిండి అనేది కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే బాగుంటుందండి, మరి దోశ పిండిలో అయితే ఉండకూడదు. చట్నీ ప్రిపేర్ చేద్దామని ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకున్నానండి. ఇలా పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. తర్వాత అయితే చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను అయితే వేసేసానండి. మినపదోశలోకి టమాటా చట్నీ అయితే బాగుంటుందండి. ఇక టమాటాలోకి అయితే ఒక చిన్న కప్పు పల్లీలు అయితే తీసుకున్నాను. వీటిని అయితే బాగా మెత్తబడే వరకు అయితే ఉడికించుకున్నానండి. చూడండి, టమాటా ముక్కలు అయితే బాగా ఇంకా మెత్తబడాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వీటిని అయితే ఉడికించుకున్నానండి. ఉడికించేటప్పుడు నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసానండి. కొంచెం కళ్ళుప్పు వేసుకొని ఇక మిక్సీ అయితే పట్టేశాను. ఇక ప్యాన్ పెట్టేశానండి. ప్యాన్ మీద ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి మినపదోశకి, ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, నేనైతే ఒకటిన్నర స్పూన్ అయితే పిండి వేసాను. పిండి వేసి ఇలా మరీ దోశలా పలచగా చేసుకోకూడదండి. ఆయిల్ వేసుకుంటూ ఇలా సన్నని సెగ మీద ఇలా ఎర్రగా కాల్చుకోవాలండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది మినపదోశ అనేది. ఇక మా హస్బెండ్కి అయితే వేడివేడిగా వేసి ఇచ్చానండి. ఇక నేను కూడా టిఫిన్ చేసేసానండి. ఇక ఈరోజు టిఫిన్లో మీరేం ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్ చేయండి, చూద్దాం. ఇక డైలీ ఆఫ్టర్నూన్ మా పాప కోసం అయితే ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తాను కదండి. ఈరోజు అయితే నేనైతే ఈరోజు జావ ప్రిపేర్ చేశానండి. పిల్లలు ఏది ఇష్టంగా తింటే మనం వాళ్ళకి అదే తినిపించాలి కదండి. ఇక మా పాప అయితే జావ అయితే ఇష్టంగా తినిందని చెప్పేసి నేనైతే ఆఫ్టర్నూన్ కూడా అదే ప్రిపేర్ చేశాను ఈరోజు. వాళ్ళు కడుపు నిండా హ్యాపీగా తింటే మనకి ఇంకేం కావాలి చెప్పండి, అంతే కదండి అమ్మ ప్రేమ అంటే. ఇక నేనైతే తన కోసం అయితే జావ ప్రిపేర్ చేశాను. ఇలా ఉండలేమి లేకుండా ఇలా స్మూత్గా కలుపుకుంటూ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే ఇష్టంగా తింటారండి పిల్లలు. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారా? కామెంట్ చేయండి చూద్దాం. ఇక ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే కిచిడి ప్రిపేర్ చేద్దామని నేనైతే పెసరపప్పు హాఫ్ కప్పు తీసుకున్నానండి. తీసుకొని వీటిని అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. కమ్మటి స్మెల్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసి నేనైతే ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను.
పెసరపప్పు కిచిడి అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అండి. తన కోసమే ప్రిపేర్ చేశాను ఈరోజు. ఇక ప్యాన్లో అయితే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నాను. వేసుకొని బిర్యానీ దినుసులన్నీ వేసేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు, మిల్ మేకర్ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకున్నాను. వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకున్నానండి. మిల్ మేకర్ ముక్కలు ఆయిల్లో మగ్గిన తర్వాత చాలా టేస్టీగా ఉంటాయి కదండి. ఇకైతే ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేశాను. సాల్ట్ అయితే కొంచెమే వేసుకోండి. ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్స్ ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒకసారి అయితే బాగా కలిపేశాను. ఇక తర్వాత అయితే మూత పెట్టేశానండి. ఇక తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకున్నాను. వేసి గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ అయితే ఇలా క్వాంటిటీ అయితే వేసేసుకున్నానండి. వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలిపి ఎసరు వచ్చే వరకు అయితే ప్లేట్ వేసి పెట్టేశానండి. చూడండి, ఎసరు అయితే బాగా వచ్చేసిందండి. ఇకైతే మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యం అలాగే పెసరపప్పు అయితే నేనైతే ఇందులో వేసేసుకున్నానండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు నిద్రపోయినప్పుడే మనం పనులు చేసుకోవాలండి, లేకపోతే వాళ్ళు అసలు పనులు చేసుకొనివ్వరు. మా పాప కూడా అంతేనండి, అసలు పని చేసుకొనివ్వదు. లెగిస్తే మాత్రం తన ముందే కూర్చోవాలి. పిల్లలందరూ అంతే కదండి. ఇక నేనైతే తను ఎక్కడ నిద్రలేస్తుందో అని మెల్లగా సౌండ్స్ ఏమీ రాకుండా వంట అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసానండి. ఈ రోజుకైతే నా డే రొటీన్ ఇదేనండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేమైతే కొబ్బరి తురుము, బెల్లం అలాగే నెయ్యి వేసుకొని అయితే తినేసాము. Bye bye.